జింక కొమ్ముతో రాత్రికి రాత్రే బావిని తవ్వారంటే మీరు నమ్ముతారా? అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ కడప జిల్లాలోని బ్రహ్మంగారి మఠంలో నాలుగు వందల సంవత్సరాల క్రితం ఓ అద్భుతం జరిగింది. కాలజ్ఞానాన్ని రాసిన దత్తాత్రేయ స్వరూపుడు బ్రహ్మంగారు కందిమల్లయపల్లె గ్రామంలో నివసించేవారు. ఒకరోజు గ్రామ పెద్దలు పోలేరమ్మ జాతర చేస్తున్నామని చందా ఇవ్వాలని బ్రహ్మంగారిని అడుగుతారు. బ్రహ్మంగారు చందా ఇవ్వలేనని, పోలేరమ్మకు రథం చేయిస్తానని చెబుతారు. ఈ మాటలకు ఆగ్రహించిన ఊరి పెద్దలు ఈ ఊరిలో బ్రహ్మంగారి కుటుంబానికి చుక్క నీరు కూడా ఎవరు ఇవ్వవద్దని తీర్మానం చేస్తారు. దీంతో బ్రహ్మంగారు చేసేదేమి లేక తన ఇంటి పక్కనే ఒక జింక కొమ్ముతో రాత్రికి రాత్రే బావి తవ్వి అందులో నుంచి నీరు తెప్పించారు. నాలుగు వందల సంవత్సరాల నుండి ఇప్పటి వరకు ఎంత ఎండలు ఎంతటి కరువు వచ్చినా ఆ బావిలో నీరు ఇప్పటికీ ఇంకిపోలేదు. మీరు ఎప్పుడైనా బ్రహ్మంగారి మఠం వెళితే ఇప్పటికీ బ్రహ్మంగారు నివసించిన ఇల్లు, అలాగే ఆ ఇంటి పక్కనే జింక కొమ్ముతో రాత్రికి రాత్రే ఆయన తవ్విన బావిని చూడవచ్చు. అలాగే ఆ నీటిని కూడా తాగవచ్చు. ఆ దేవాలయం అడ్రస్ కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, వెళ్ళి వీలైతే దర్శించుకోండి. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ లో అందరూ చెప్పండి జై గురుదత్త అని.